హలో అండి, నమస్తే. Welcome back to our channel. So ఈ రోజు ఎపిసోడ్లో వచ్చేసి మీకు సో జరీకోట శారీస్ చూపిస్తాను. అండ్ అలాగే మనకి గాజీ సాటిన్లో ఉన్నటువంటి రంకాట్స్ కలెక్షన్ కూడా చూపిస్తున్నాం మ్యామ్. సో జరీకోట శారీస్లో జస్ట్ ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయండి. సో ఇవి బయట వచ్చేసి మీకు 4, 5, 5, 6 ఇలా ఉన్నాయి ప్రైజెస్. ఒక్కొక్క పేజెస్లో ఒక్కొక్క రకంగా అయితే ఉన్నాయి. సో ఒక్కసారి చెక్అవుట్ చేసుకొని కావాలనుకున్న వాళ్ళు రీజనబుల్ అనిపిస్తేనే మన దగ్గర పర్చేజ్ చేసుకోండి. చాలా రీజనబుల్ అండి, చెప్పాలంటే చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే మాత్రం. సో అది పళ్ళు వస్తుంది కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూపించాము ఒకసారి. సో బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ స్టైల్లో ఇలా వస్తుంది మ్యామ్. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. సో లిలాక్ అయితే వస్తుంది కలర్ కాంబినేషన్ అండ్ అల్టిమేట్ ఉంది శారీ వైజ్ అయితే మాత్రం. జస్ట్ ఓన్లీ 2900లో అవైలబుల్గా ఉంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా జరీకోటాలోనే 2 శారీస్ అని చెప్పాను కదా, ఇది ఒకటైతే ఉంది. ఇందులో వచ్చేసి మనకి సూపర్ ఉంటుంది మ్యామ్ శారీ అయితే మాత్రం. మొత్తం బ్రైడల్ లుక్ ఇలానే ఉంటుంది, మొత్తం వీవింగ్ కాన్సెప్టే. అండ్ దీనిలో కూడా జకార్డ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ స్టైల్లో ఇలా అయితే వస్తున్నాడు. జస్ట్ ఓన్లీ 2900 అండి. సో ఇక్కడ నుంచి వచ్చేసి మీకు సో ప్యూర్ గాజీ సాటిన్లో ఉన్నటువంటి రంకాట్స్ శారీస్ అనమాట. సో చాలా బాగుంటాయి. కొంచెం అంతా మరీ లైట్ వెయిట్ అయితే రావండి, మీడియం వెయిట్ అయితే ఉంటాయి వీటిల్లో. సో బట్ బ్రైడల్ అనమాట, ఫుల్ బ్రైడల్ కలెక్షన్ ఇది వచ్చేసి. ఇది పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఇది కూడా అంతే 2900లోనే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ రంకాట్స్లోనే వచ్చేసి. సో ఫుల్ బ్రైడల్లో మీకు కావాలనుకుంటే డెఫినెట్గా సెలెక్ట్ చేసుకోండి. కట్టుకుంటే మాత్రం నెంబర్ 1 ఉంటాయి సారీస్ విషయంలో అయితే మాత్రం. అండ్ ఇందులోనే మనకి బ్లౌజ్ చూపించు ఒకసారి. సో ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది. ఓకేనా, ప్యూర్ మష్రూ గాజీలో వస్తుంది మనకి రంకాట్స్ డిజైన్స్ అనమాట. జస్ట్ ఓన్లీ 2900. మరొక కాంబినేషన్ అయితే చూసుకోవచ్చు. ఇదిగోండి డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన ప్యాటర్న్ అయితే వస్తుందండి. పళ్ళు కాన్సెప్ట్ టోటల్ శారీ వైజ్ వచ్చేసి సో ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఓన్లీ మీకు ఇదిగోండి, ఇది కూడా బ్లౌజ్ ప్లెయినే ఇచ్చేసాడు. ఎందుకంటే శారీలో హెవీ డిజైన్ వస్తుంది కాబట్టి మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్. చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్ అయితే, చాలా కంఫర్టబుల్ అయితే ఉంటుంది శారీ వేర్ చేసినా కానీ. జస్ట్ ఓన్లీ 2900. మరొక బ్యూటిఫుల్ శారీ అయితే చూడొచ్చు. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, సూపర్ డిజైన్ అనమాట ఇది కూడా. సో ఇలా వస్తుంది డిజైన్, లావెండర్ షేడ్లో మనకి డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్ వచ్చేసి, టోటల్గా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. అండ్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి విత్ టజల్స్ వస్తాయి, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు. సో ఈ విధంగా అయితే ఉంటుంది శారీ కాంబినేషన్ వచ్చేసి. అండ్ జస్ట్ ఓన్లీ 2900 అండి శారీ కాస్ట్.